నమస్కారము. నిమ్మనపల్లి మండలము రాజవేడవరపల్లి గ్రామ అధ్యక్షులు. నా పేరు మల్లికార్జున. ఇట్లా మా గ్రామంలో ఎప్పుడు కానీ నేను చూడలేదు, ఇట్లా సంఘటనలు నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఇట్లా కబ్జా పనులు ఎప్పుడు నేను చూడలేదు. దీనికి ఇరవై ఏళ్ళుగా అనుభవంలో ఉండే వ్యక్తి, భూమి అనుభవించుకుంటున్న వ్యక్తి ఆయన భూమి కబ్జా చేయటము, వెంకటరమణ అనే గారిబుడిలో ఉండే వ్యక్తి నలగర గమ్మటము, ఇదంతా చేయటము చాలా దురదృష్టము, చాలా బాధాకరం అది. దీనివల్ల మా గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఇట్లాంటివి జరిగిండేది ఇదే ఫస్ట్ సారి. దీనికి మేమంతా ఖండిస్తున్నాము. కానీ దీనికి గాంధీపురంలోని అందరినీ నేను అనటం లేదు. ఇది నిన్న ఆర్జీ వెంకటేశ్వర అన్నాడని అందరూ అనుకుంటున్నారు, అది పొరపాటు. కొంతమంది వచ్చి అక్కడ దౌర్జన్యం చేసినారనేది ఆయన దృష్టికి పోయింది కాబట్టి దానికి ఆయన అన్నాడు, అంతేగాని అందరినీ అని ఆయన అనటం లేదు. దానికి ఆయన క్షమాపణ చెప్పటము అనేది అది కాదు, కరెక్ట్ కాదు, కనుక్కోవాలి దాని విషయము. ఇట్లా సంఘటనలు జరగకుండా ఉండాలని నేను గ్రామ అధ్యక్షులుగా నేను చెప్తా ఉన్నాను. కానీ దీనికి ఎమ్మెల్యే గారు కూడా కొంచెము ఆలోచన చేసి, ఎందుకంటే పార్టీకి డ్యామేజ్ కాకుండా ఆయన కూడా ఆలోచన చేయాలని నేను కోరుతున్నాను.